తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పట్టుకున్న సింహం, నిరంతర శ్రామికుడు, నిలువెత్తున నీరాజనాలు పలికే ఈటల రాజేంద్రనను కలవడం నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, గోవర్ధనగిరి పర్వతాన్ని కొనగోటితో ఎత్తిన గోపాల కృష్ణుడైతే తెలంగాణ నగరంలో హుజురాబాద్ నగర నడిబొడ్డున్న ప్రభుత్వాన్నే ఎదిరించి జెండా నాటిన ఘనుడు ఈటల రాజేంద్రన్నకు పేరు పేరున కర్నూలు టీజీ వెంకటేష్ పారిశ్రామికవేత్త తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పెద్దన్న ఈటల రాజేంద్రన్న, పిడుగులు పడుతున్నా, భూమి కంపిస్తున్నా, సంద్రాలు ఘోషిస్తున్నా, అగ్నిపర్వతాలు పేలుతున్నా, టీఆర్ఎస్ ప్రభుత్వం మీ ముందు పంజా విసిరేందుకు సిద్ధమైన గంభీరమైన రాజసంతో ప్రభుత్వాన్నే ఎదిరించి జెండా నాటిన ఘనుడు ఈటల రాజేంద్రుడికి అభిమాన ధనుడు, ఆదుకునే ఘనుడు. జై గగనం, జై జై ఈటల రాజేంద్రన్ని తెలంగాణ ప్రభంజనం, నిలువెత్తున నీరాజనం, ఉప్పొంగే జన తరంగం, మబ్బును చీల్చే నిప్పు కణం, నిబ్బరం ఇచ్చే గంభీరమైన దానగుణం. అన్నా, మీ పిలుపే నీరాజనం, మీ పలుకే ప్రభంజనం, మీ మాటే శాసనం, మీ సంకల్పమే మీ ఆయుధం, మీ పట్టుదలే మీ విజయానికి సోపానం కావాలని, రాబో రోజుల్లో మీరు సీఎం కావాలని కోరుకుంటూ, పిలిస్తే పలుకుతాడు పులి బిడ్డ ఈటల రాజేంద్రన్న, ఆపదలో ఆదుకుంటాడు అన్న ఈటల రాజేంద్రన్న.